Siemens control undercut form F cycle ఎలా రాసుకోవాలి, దానికి మనం ఎట్లా మన ప్రోగ్రామ్ రాసుకోవాలి ఈరోజు మనం తెలుసుకుంటాం. ఓకే, దాన్ని రాయాలని ఏ ఆప్షన్ మనకి ఫిల్అప్ చేయాలి, ఓకే ఈరోజు మనం తెలుసుకుంటాం. ఫస్ట్ మనం తెలుసుకున్న ఏంటంటే undercut form F program. Undercut అది మనం ఎట్లా రాస్తారు, ఆ ప్రోగ్రామ్ మనకి ఎట్లా రాయాలి, దానికి ఏ ఆప్షన్ మనకి ఫిల్అప్ చేస్తేనే మనకి ఆ సైకిల్ మనకి ఆ ప్రోగ్రామ్ మనకి నడుస్తుంది, ఈరోజు మనం తెలుసుకుంటాం. Okay, first of all drawing చేస్తాం, తర్వాత మనకి ఆ ప్రోగ్రామ్ రాసి చూపిస్తాం. మనం ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి అది మనం X zero and Z zero ఇవ్వాలి. ఓకే, ఇప్పుడు సపోజ్ మనకి ఇక్కడ ట్వంటీ ఎంఎం మనకి మేజర్ డయామీటర్ ఇచ్చారు, ఎక్కడ మనకి కావాలంటే నైన్టీన్, ఎక్కడ మనకి ఎక్స్ జీరోలో నైన్టీన్ అని ఇవ్వాలి, నైన్టీన్ పాయింట్ జీరో ఇవ్వాలి. తర్వాత జెడ్ జీరోలో ఎంత ఇవ్వాలి, జెడ్ జీరోలో మనకి ఇక్కడ ఇచ్చారు ఎంత లెవెన్, ఎక్కడ మైనస్ లెవెన్ ఇవ్వాలి. ఎక్స్ వన్ అంటే ఈ డయామీటర్ అంటారు, అంటే ఎక్కడ మనకి ఎక్స్ వన్ అంటారు, దీనికి ఎక్స్ వన్ అండ్ దీనికి X zero and Z zero. Okay, ఈ ఎక్స్ వన్ అంటే ఏంటి, ఎక్స్ వన్ లో మనకి ఎంత డయామీటర్ ఇవ్వాలి, ఎక్కడ ఎక్స్ వన్ లో మనకి ఇక్కడ డయామీటర్ ఎంత ఇచ్చారు ట్వంటీ, ఎక్కడ మనకి ట్వంటీ పాయింట్ జీరో ఇవ్వాలి. ఇక్కడ మనకి జెడ్ వన్ అంటారు, దీనికి ఎంత లెంత్ ఉన్నాయి మనకి టెన్ ఎంఎం, ఇక్కడ మనకి మైనస్ టెన్ అని ఇవ్వాలి. తర్వాత వచ్చేసి విఎక్స్. విఎక్స్ అంటే ఏంటి, విఎక్స్ లో మనకి ఈ అండర్కట్ అయిన తర్వాత మనకి పైకి ఎంత పోవాలి, మనకి పైకి పోయి మనకి బయటికి రావాలి, అది మనం త్రీ ఎంఎం ఫోర్ ఎంఎం పైకి ఇవ్వాలి. సపోజ్ మనకి ఇక్కడ ట్వంటీ ఇచ్చారు కాబట్టి మనకి ట్వంటీ ఇచ్చారు కాబట్టి మనకి ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫోర్ మనకి ఇవ్వాలి, విఎక్స్ లో మనకి ట్వంటీ ఫోర్ అని ఇవ్వాలి. ఇస్తేనే అప్పుడు మనకి ఇక్కడ అండర్కట్ అయిన తర్వాత మనకి ట్వంటీ ఫోర్కి వెళ్ళి తర్వాత బయటికి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫిలప్ చేసిన తర్వాత మనకి వర్టికల్ సబ్ కీలో ఎయిట్ నెంబర్ సబ్ కీ మనం క్లిక్ చేయాలి. ఏంటి అసెప్ట్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని మనం క్లిక్ చేస్తారు. ఇప్పుడు మనం దాన్ని క్లిక్ చేస్తారు, అప్పుడు మనకి ఈ సైకిల్ మొత్తం మనకి ఇక్కడ షార్ట్ కట్ లో మనకి చూపిస్తుంది. ఏంటి ఓకే ఫ్రెండ్స్, తర్వాత మనకి G zero J ten and M zero nine మనకి ఆల్రెడీ ఈ సైకిల్ నడిచిన తర్వాత మనకి ఆల్రెడీ సెఫ్టీకి మనకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతే అప్పుడు మనకి అదే పొజిషన్ మీద మనకి జెడ్ మనకి బయటకు వస్తారు. జెడ్ మనం ప్లస్ కి రావాలి అండ్ ఎం జీరో నైన్ మనం అక్కడ కూల్ అండ్ ఆఫ్ చేయాలి. ఓకే, తర్వాత ఎం జీరో ఫైవ్ అక్కడ మనకి స్పిండల్ కూడా ఆఫ్ చేయాలి. తర్వాత మనకి హోమ్ పొజిషన్ పోవాలి, X zero and Z zero, G seventy five X zero and Z zero మనకి అక్కడ హోమ్ పొజిషన్ మనకి పోవాలి. ఓకే, తర్వాత మనకి ఎం థర్టీ ఇవ్వాలి. అప్పుడు మనకి ఈ ప్రోగ్రామ్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. ఈ ప్రోగ్రామ్ మొత్తం నడిస్తేనే అప్పుడు మనకి ఈ కాంపోనెంట్ కూడా కంప్లీట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎవరికైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేసి అడగవచ్చు. ఓకే ఫ్రెండ్స్, వీడియో లాస్ట్ వరకు చూడండి, వీడియో నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్లకి షేర్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడడానికి ధన్యవాదాలు. Okay friends.